ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. కేంద్రం తీసుకువచ్చిన నూతన మోటార్ వాహన చట్టాన్ని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో లారీ డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. అనుకోకుండా జరిగే హిట్ అండ్ రన్ కేసులో పదేళ్ల జైలు శిక్ష, ఏడు లక్షల జరిమానా విధించడంపై తెచ్చిన నిబంధనలు కేంద్రం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. రాత్రింబవళ్లు కష్టపడితే సంపాదించింది కుటుంబ పోషణకు సరిపోతుంటే కేంద్రం డ్రైవర్లపై దిగు గుదిబండ లాంటి ఇలాంటి నిబంధనలు తేవడం ఏంటని డ్రైవర్లు ప్రశ్నించారు. తక్షణమే కేంద్రం కొత్త నిబంధనలు సవరించాలని డిమాండ్ చేశారు.
నేను గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డ్రైవర్ను, ఒక లారీ డ్రైవర్ను. మేము ఏడాది మొత్తం కష్టపడి పని చేస్తే లక్ష రూపాయలు, లక్ష పదివేలు సంపాదిస్తున్నాం. అలా అన్ని పోను నెలకు వచ్చేసి పదివేలు మిగిలే మాకు. అటువంటి యాక్సిడెంట్ అనుకోకుండా జరిగితే ఏడు లక్షలు కట్టి పదిహేళ్ళు జైలు ఉండాలంటే మా పరిస్థితి ఎవరికి అర్థమవుతుంది? అది తప్పు అని చెప్పేసి మాకు విరుద్ధంగా మాకు భరించలేము. అది మేము ఉద్యోగాలు కూడా వేయలేము. ఈ డ్రైవింగ్ మా బా మా బాధలు మా పరిస్థితులు అర్థం చేసుకొని ఈ కొత్త పెట్టిన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదే మా బాధ, అంతకుమించి ఏం లేదు.
Gajwel Pragnapur diamond lorry union association తరఫున ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా దేని గురించి అంటే, కేంద్ర ప్రభుత్వం కొత్తగా తెచ్చిన చట్టం ద్వారా డ్రైవర్లకు చాలా బాధలు జరుగుతున్నాయి. డ్రైవర్ ఏదైనా యాక్సిడెంట్ చేసి పారిపోయినా కానీ, బండి దగ్గర ఉన్నా ఏం జరిగినా కానీ పది సంవత్సరాల జైలు శిక్ష, ఏడు లక్షల జరిమానా విధించడం జరిగిందని కొత్తగా చట్టం తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. దీంతో డ్రైవర్లకు చాలా తిప్పలు అవుతుంది, చాలా ఇబ్బందులు పడతారు. దాని గురించే ప్రతి ప్లేస్లో కరీంనగర్ కానీ ఎక్కడ కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా మా ప్రజ్ఞాపూర్లో ఇంతమంది డ్రైవర్ రాని కారణం ఏంటంటే వాళ్ళు కొత్తగా చట్టాన్ని తెచ్చిర్రు. ఆ చట్టాన్ని మేము వెనుక వాళ్ళు వెనుక తీసుకోవాలని ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. దీనివల్ల చాలా మంది డ్రైవరు చాలా బాధలు ఎదుర్కొంటారు.
డ్రైవర్లకు వ్యతిరేకంగా ఉంది, అన్యాయం జరుగుతుంది.
డ్రైవర్లకు వ్యతిరేకంగా ఉంది ఇది. చాలా ఎప్పటికైనా ఇది ఇబ్బందే, రా రానున్న రోజులలో కూడా ఇబ్బందే. ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం వెనుక తీసుకోవాలని మేము ధర్నా చేయడం జరిగింది. భారీ ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించాలని మేము కోరుతున్నాం.